నమస్తే, nigha news కి స్వాగతం. మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో స్వర్గీయ గన్నమని ఆనందరావు శత జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కపిలేశ్వరపురం గ్రామంలో జన్మించి వ్యాపార రీత్యా ఒరిస్సా రాష్ట్రంలో స్థిరపడిన శ్రీమంతుడు స్వర్గీయ గన్నమని ఆనందరావు జన్మభూమి రుణం తీర్చుకోవాలని సంకల్పం నేటి యువతకి స్ఫూర్తిదాయకమని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్, ఏపీ రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, మండపేట ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావులు కొనియాడారు. కపిలేశ్వరపురం గ్రామంలో గ్రంథాలయ భవనం, మార్కెట్ యార్డ్, శ్రీ సర్వారాయ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు కంప్యూటర్లు, సీసీ కెమెరాలు, ప్రభుత్వ సామాజిక వైద్య శాలకు మరియు ఆక్సిజన్ ప్లాంట్, జనరేటర్, ఆధునిక వైద్య పరికరాలు వంటి ఎన్నో మౌలిక సదుపాయాలు కల్పించిన గన్నమని ఆనందరావు చిరస్మరణీయుడు అన్నారు. గన్నమని ఆనందరావు అడుగుజాడల్లోనే తన తనయులు మురళీకృష్ణ, మోహన్ రావులు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆర్థిక సహకారాలు అందించడం అభినందనీయమని ప్రజాప్రతినిధులు పేర్కొన్నారు. గన్నమని కుటుంబ సభ్యులు ఆర్థిక సహకారంతో అభివృద్ధి పరుస్తున్న హిందూ శ్మశాన వాటిక పనులకు శిలాఫలకం ఆవిష్కరించారు. గన్నమని ఆనందరావు శత జయంతి సందర్భంగా ఆయన శిలా విగ్రహాన్ని గ్రంథాలయం భవనం ఎదుట ఆయన కుటుంబ సభ్యులు ఆవిష్కరించారు. శత జయంతి వేడుకలు పురస్కరించుకుని భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం, పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం అతిథులకు మెమంటోలు అందజేశారు. స్వర్గీయ గన్నమని ఆనందరావు శత జయంతి వేడుకల్లో మాజీ ఎమ్మెల్సీ కూర్మాపురం అబ్బు, మాజీ శాసనమండలి డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం, మాజీ శాసనసభ సభ్యుడు నెక్కంటి భాస్కర్రావు, ఆకుల రామకృష్ణ, కపిలేశ్వరపురం, అంగర కోరుమిల్లి, తాతపూడి మరియు తదితర సమీప గ్రామాల నుండి వేలాదిగా ప్రజలు, అభిమానులు పాల్గొన్నారు.
ప్లాంట్ ఓపెనింగ్ అప్పుడు అయిపోయిందండి.
ఆనందరావు గారిని 6 అడుగుల ఆజానుబాహుడు, పెద్దగా ఎప్పుడు వైట్ అండ్ వైట్లో ఉండి ఆయన అక్కడ నడుస్తూ వెళ్తుంటే ఒక అంటే మాకు చిన్నప్పటి నుంచి గాజువాక ప్రాంతంలో చెప్పాలంటే 71 నుంచి అది స్టార్ట్ అయ్యింది గాజువాక ప్రాంతం. ఆ ప్రాంతంలో వ్యాపారం అంటే ఆనందరావు గారే చేస్తారు అని చెప్పేసి ఒక ఆలోచన ఉండేది అందరికీ. ఈరోజు ఈ సభలో వచ్చి మాట్లాడడం మాకు చాలా ఆనందంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే సమాజానికి పెద్దవారిని కొంత స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. వారు వేసినటువంటి అడుగుల్ని భావితరాలు గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే ఈరోజు మీరు చూసుకుంటే వాళ్ళ అబ్బాయి అయినటువంటి మా మురళీకృష్ణ గారు వాళ్ళ ఆశయాల్ని ఖచ్చితంగా స్ఫూర్తిగా తీసుకుంటాం. మనం ఏ స్థాయిలో ఉన్నా సరే ఎదిగిన కొద్ది ఒదిగి ఉండాలని ఒక ఆలోచన స్ఫూర్తిగా తీసుకుని ముందుకు మేము కూడా వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు ఎప్పుడు పిలిచినా వాళ్ళ అబ్బాయి వాళ్ళ కుటుంబ సభ్యులకి మేము ఎప్పుడు అండగా ఉంటాం, ఎప్పుడు మాకు ఎప్పుడు పిలిచినా పలుకుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత చక్కని వేదికలో మాట్లాడే అవకాశం వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంత గొప్పగా ఏర్పాట్లు చేసి నిజంగా చాలా ఆనందం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సభని నడిపిస్తున్నటువంటి మా రామకృష్ణ ఎర్రప్రగడ రామకృష్ణ గారు కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు అర్పిస్తూ, మరి 4 సంవత్సరాల క్రితం అయితే హాస్పిటల్కి ఆక్సిజన్ ప్లాంట్ ఇచ్చి ఆ కరోనా సమయంలో ఎంతో ఉపయోగపడినటువంటి ఆ యొక్క ఇన్సిడెంట్ని నేను ఇప్పుడు మర్చిపోలేను. అదేవిధంగా మరి ఈ రోజున సుమారు 56 లక్షల రూపాయలతో మరి హాస్పిటల్లో అనేక ఎక్విప్మెంట్, లైబ్రరీలో, అదేవిధంగా హై స్కూల్లో మరి అనేక సేవలు అందిస్తున్నటువంటి వారందరికీ కూడా రుణపడి ఉంటామని, ముఖ్యంగా ఈ కపిలేశ్వరం గ్రామం తలుచుకోగానే మొట్టమొదటి జ్ఞాపకం వచ్చేది కపిలేశ్వరం జమీందారులు శ్రీ పట్టాభిరామారావు గారు, శ్రీ సత్యనారాయణరావు గారు, మరి మనకి జేఎల్ఎస్ఎల్ హాస్పిటల్ అధినేత శ్రీ గన్ని సత్యనారాయణమూర్తి గారు, శ్రీ గన్నమని మరి ఆనందరావు గారు, ఇటువంటి అతిరథ మహారథులు అందరినీ కూడా ఎంతో మంది ఇచ్చినటువంటి ఈ కపిలేశ్వరం గారికి అందరికీ నేను మనసారా ధన్యవాదాలు అర్పిస్తూ ఈ పుణ్యభూమికి నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ అందరికీ వందనాలు. జై హింద్.
ఒక అన్న తమ్ముడి బంధుత్వం ఉంది. ఆయనతోనే నేను చాలా నేర్చుకున్నా. కానీ నాకు ఈరోజు ఈ వేదిక మీద వచ్చినప్పుడు వాళ్ళ నాన్నగారిని ఏ విధంగా ఆయన ఆశయాన్ని ఆయన ముందుకు తీసుకెళ్తున్నారో, ఆయనే కాదు కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇది చూసి ఎంత ఆనందంగా ఉందంటే, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మన గ్రామం, మన పుట్టిన గ్రామం మన బాధ్యత అనుకుంటూ ఈరోజు అనేక సందర్భాలు అనేక కార్యక్రమాలు తీసుకున్నారు. ఆనాడు మీరు చూశారు, కోవిడ్ సమయంలోని ఆక్సిజన్ సిలిండర్స్ అయినా ఎంత ఇబ్బంది పడ్డారో ప్రజలు, కనీసం ఆక్సిజన్ దొరకలేని పరిస్థితి, ఎక్కడ లేని విధంగా ఎప్పుడు మీరు ఎక్కడ చూసినా రాష్ట్రంలోని సిహెచ్సిలోని మాత్రం ఒక ఆక్సిజన్ ట్యాంక్ నిర్మించడం, సిలిండర్ ఏర్పాటు చేయడం, లేకపోతే ఈరోజు వాళ్ళు కేటాయించిన 2D echo అయినా, లేకపోతే కంప్లీట్ బ్లడ్ టెస్ట్ అయినా, ఇవన్నీ ఎక్విప్మెంట్ అసలు ఏ సిహెచ్సిలోని కూడా లేని పరిస్థితి. కానీ అది వాళ్ళు లేదు ఈ గ్రామంకి అది మనం ఇంపార్టెంట్ అని చెప్పి దాన్ని పూర్తి చేసి దాన్ని అందుబాటులో తీసుకొచ్చినందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నా. అదే కాకుండా ఎడ్యుకేషన్లోని స్కూల్లోని ఆనందరావు గారు చదువుకున్న స్కూల్లోని కూడా ఈరోజు ఆయన ఏర్పాటు చేసిన కంప్యూటర్స్
సందర్భంగా మనం మాట్లాడుకుంటున్నప్పుడు కమ్యూనిజం, సోషలిజం, ఫ్యూడలిజం వీటి గురించి పెద్దలందరూ చెప్పారు. నాకు గన్నమని ఆనందరావు గారి జీవిత విశేషాలు విన్న తర్వాత ఈ ఇజాలన్నిటికీ మించి హ్యూమనిజం ఉన్నటువంటి మనిషి ఆనందరావు గారు అనేటువంటి మాట స్పష్టంగా కనపడతా ఉంది. ఇప్పుడే పల్లా శ్రీనివాసరావు గారు కూడా చెప్తున్నారు, ఈ ప్రాంతంలో విద్య, వైద్యం అభివృద్ధి చేయడానికి కానీ, సమాజ హితం కోరుకునేటువంటి కార్యక్రమాల్ని నిర్వహించడం కానీ, ఇవన్నీ కూడా తొలి నుంచి కూడా తాను వ్యాపారంలో కొంత సంపాదించుకుని, ఆ సంపాదించుకున్న దాంట్లో కొంత సమాజ హితం కోసం ఖర్చు పెట్టాలనేటువంటి ఆలోచన చేసిన మహానుభావుడు ఆనందరావు గారు అనేటువంటి మాటలో ఎటువంటి అనుమానానికి తావులేదు. అంతేకాదు, ఇంకొక విషయం ఉదయం మురళీకృష్ణ గారితో మాట్లాడినప్పుడు నాకు అర్థమైంది. ఒరిస్సా ప్రాంతంలో వారు వ్యాపారం కోసం వెళ్ళినప్పుడు అక్కడ కూడా తన యొక్క సహజ సిద్ధమైనటువంటి సేవా ప్రవృత్తిని కనబరిచే విధంగా అక్కడ ఎవరైతే ఆ ప్రాంతానికి తరలి వచ్చినటువంటి తెలుగువారు ఉన్నారో వారి పిల్లలకి సరైనటువంటి విద్యా సౌకర్యం లేకపోతే అక్కడ కూడా ఒక అద్భుతమైనటువంటి విద్యా సంస్థను ఏర్పాటు చేసి.